మహబూబాబాద్ జిల్లాలోని తహసీల్దార్ కార్యాలయం ముందు సెంటర్లో టెంట్ వేసుకుని వర్షాన్ని కూడా లెక్క చేయకుండా టీఎస్యూటీఎఫ్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో బుధవారం ఏ మురళీకృష్ణ అధ్యక్షతన నిర్వహించిన ధర్నాలో టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చావ రవి ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడుతూ,
ఈరోజు మహబూబాబాద్ జిల్లా టీఎస్యూటీఎఫ్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి డిఈఓ ప్రవర్తన, అసమర్థత, దాన్ని తను చేస్తున్నటువంటి అక్రమాల పైన వ్యతిరేకంగా ఈరోజు ఈ పోరాట కార్యక్రమాన్ని పిలుపునిచ్చారు. భారీ వర్షం కురుస్తున్న వందల మంది ఉపాధ్యాయులు వచ్చి ఈరోజు ఈ ధర్నాలో పాల్గొనడాన్ని బట్టి డిఈఓ అక్రమాలు ఎలా ఉన్నాయో, ఏ స్థాయిలో ఉన్నాయో ఈ సమస్య తీవ్రత అర్థమవుతా ఉంది. ప్రధానంగా అక్రమ డెప్యుటేషన్లు రద్దు చేయాలని, అట్లాగే బదిలీలు, ప్రమోషన్ సందర్భంలో డిఈఓ వ్యవహరించినటువంటి అసమర్థ విధానాల ఫలితంగా నష్టపోయిన ఉపాధ్యాయులకు న్యాయం చేయాలని, అట్లాగే ఈ డిఈఓ ఈ జిల్లాలో చేసినటువంటి అక్రమాలన్నింటి మీద సమగ్రమైన విచారణ జరిపి డిఈఓని ఈ జిల్లా నుంచి సాగనంపాలని చెప్పేసి జిల్లా కమిటీ డిమాండ్ చేస్తా ఉంది. మరి డి- జిల్లా కమిటీ యూటీఎఫ్ చేసినటువంటి పోరాటానికి టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కమిటీ పక్షాన మేము సంపూర్ణ మద్దతు తెలుపుతూ, మరి డిఈఓ మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపి ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని, అట్లాగే అసమర్థతే కాదు, అన్క్వాలిఫైడ్ డిఈఓ అయినా ఈయన బీఈడి లేదు, డిఈఓగా ఉండటానికే పనికిరానటువంటి వ్యక్తిని డిఈఓగా పెట్టి నడిపిస్తా ఉన్నారు. ఈయన వెంటనే ఈ జిల్లా నుంచి డిఈఓ బాధ్యతలను తప్పించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి ఎస్ మల్లారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్కే యాకూబ్, రిటైర్డ్ పూర్వ రాష్ట్ర కార్యదర్శి ఎస్డి జియావుద్దీన్, జిల్లా ఉపాధ్యక్షులు రమేష్, స్వప్న, జిల్లా కార్యదర్శులు నామ వెంకటేశ్వర్లు, M Veeraswamy, K Bhikshapathi, A Venkanna, P Manjula, Janardhanachari, M Manjula, G Vivek, అన్ని మండలాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, సభ్యులు పాల్గొన్నారు. ధర్నాకు సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి సాదుల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఘనపురపు అంజయ్య, పిఆర్టీయు టిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి సంక బద్రీనారాయణ, ఏఎస్ఎఫ్ఐ జిల్లా కో కన్వీనర్ జి సూర్యప్రకాష్ సంఘీభావం తెలిపారు.